గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్తాపత్రికలో ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్క నోటిఫికేషన్ రాలే. ఇక్కడ చూడొచ్చు సార్, జాబ్ క్యాలెండర్ హామీకి ఏడాది పూర్తి, నిరుడు ఆగస్టు 2న అసెంబ్లీ ప్రకటన. ఇక్కడ చూడొచ్చు సార్, హామీలో విస్మరించిన కాంగ్రెస్ సర్కార్ పిండ ప్రదానం చేసిన నిరుద్యోగ నిరసన అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్కు పిండ ప్రదానం చేశారు. సో జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఏడాది పూర్తయిన ఒక్క నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో నిరుద్యోగులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. సర్కార్ తీరును నిరసిస్తూ శనివారం జాబ్ క్యాలెండర్ వర్ధంతిగా జరుపుకొని నిరసన తెలిపారు. అశోక్ నగర్ జాబ్ క్యాలెండర్ పిండ ప్రదానం చేశారు. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు జననము వచ్చేసి 2 ఆగస్టు 2024 అయితే మరణం వచ్చేసి 2 ఆగస్టు 2025 అంటూ పోస్టర్లపై ఇక్కడ వ్యంగ్యస్త్రాలు సంధించారు. సో ఈ ఏడాది కాలంలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ సర్కార్ నిరుద్యోగులను మోసం చేసిందనేసి జేఏసీ నేతలు మండిపడ్డారు. పైగా అదిగో ఇదిగో అంటూ మభ్యపెడుతున్నారనేసి వాపోవడం జరిగింది సార్. ఈరోజు ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము భర్తీ చేయలేనటువంటి పరిస్థితి. యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ మనకు అక్టోబర్లో రావాల్సిందండి. ఎస్సీ వర్గీకరణ కారణంగా కొంచెం డిలే అయింది. మరి ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత కూడా ప్రభుత్వము మళ్ళీ కమిటీల పేరుతో కాలక్షేపణం చేయడం జరుగుతుంది. కొత్త సంస్కరణలు తీసుకురాబోతున్నారు అంటున్నారు, మంచిదే. ఎందుకంటే ఒక్కొక్క ఉద్యోగంలోనే ముగ్గురు నలుగురు వేతనాలు తీసుకుంటున్నారని, ఒకే పర్సన్ 3 చోట్ల 4 చోట్ల తీసుకుంటారని మొన్న పేపర్ న్యూస్లో కూడా చూసినాం. సో ఇలాంటి మంచి సంస్కరణలు మంచిదే. అదే విధంగా కొత్త సంస్కరణలు తీసుకొచ్చి <coughs> కొత్త సంస్కరణలు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనేసి ఇక్కడ మనం కోరుకుంటున్నాం. ప్రధానంగా ఏంటి డిమాండ్ అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనేదే ప్రధాన డిమాండ్. ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏంటిదంటే అధికారం వచ్చిన తొలి ఏడాదే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. కానీ ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటించి అమలు చేస్తాం, ఇవి ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ గుప్పించిన హామీలు. అధికారంలో వచ్చాక 2024 ఆగస్టు 2న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించారండి. ఇదిగోండి ఒకసారి చూడండి, అక్టోబర్లోనే గ్రూప్ -1 నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఇప్పటి వరకు అక్టోబర్లో గ్రూప్ -1 నోటిఫికేషన్ కదా, అసలు ఏం లేదు, ఎటువంటి ఊసే లేదు. ఇక నెక్స్ట్ డిసెంబర్లో గ్రూప్ -2 నోటిఫికేషన్ అన్నారు, నవంబర్లో గ్రూప్ -3 నోటిఫికేషన్ అన్నారు. ఇప్పుడు వరకు దాని గురించి ప్రకటన లేదు సార్. ఇదిగోండి సార్, డిప్యూటీ సీఎం గారు మనకు అసెంబ్లీలో ప్రకటించేటటువంటి ఇక్కడ ఫోటో కూడా ఉన్నది, ఒకసారి చూడండి. జాబ్ క్యాలెండర్ అంశాలు అనేసి చెప్పి నిరుద్యోగులకు ఎంత మోసం చేశారో చూడండి సార్. ఇక్కడ ప్రధానంగా మరి ఒక్క నోటిఫికేషన్ వచ్చిందా, మరి మరో గ్రూప్ -1 నోటిఫికేషన్ వచ్చిందా అనేది పక్కన పెడితే కనీసం ఉన్న గ్రూప్ -1 నోటిఫికేషనే భర్తీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. మరి డిసెంబర్లో గ్రూప్ -2 నోటిఫికేషన్ అంట, ఉన్న గ్రూప్ -2 నోటిఫికేషనే భర్తీ చేయలేదు. ఇక గ్రూప్ -3 విషయానికి వస్తే సేమ్ ఇదే సిచ్యువేషన్ కనబడుతుంది. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ విడుదల అనేది మరి ఎప్పుడెప్పుడా అనేసి నిరుద్యోగులు ఎదురు చూపిస్తున్నారు. కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదు. మరి ప్రభుత్వం ఎటువంటి స్పందన తీసుకుంటుందో ఇక్కడ చూడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు రావడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఇక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా ట్రాన్స్కో జెన్కో లాంటి ఉద్యోగాలు అయినా సరే ఇవన్నీ కూడా ఎప్పుడు భర్తీ చేస్తారు అనేసి ప్రశ్నించడం జరిగింది. నిరుద్యోగులకు మీరు ఇక్కడ సమాధానం చెప్పే రోజు వచ్చింది. మీరు ఖచ్చితంగా ఈ యొక్క సమాధానం అయితే చెప్పాల్సిన పరిస్థితి అయితే రావడం సార్. మరి ఇది సార్ ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.